ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ admission campaign. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అడ్మిషన్ క్యాంపెయిన్లో భాగంగా నేడు కళాశాలకు ముఖ్య అతిథిగా డాక్టర్ బి ధర్మానాయక్ విచ్చేసి దూర విద్య యొక్క ప్రాముఖ్యత గురించి తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఘంటా చక్రపాణి వైస్ ఛాన్సలర్గా నియామకం తర్వాత ఎన్నో వినూత్న కోర్సుల రూపకల్పన చేశారని, చదువుకుంటూనే ఉద్యోగం చేసుకునే విధంగా, ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకునే విధంగా తీర్చిదిద్దారని పేర్కొన్నారు. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల దూర విద్య కోఆర్డినేటర్ డాక్టర్ సుంకరి రాజారాం మాట్లాడుతూ, వి హబ్ వి ఎనేబుల్ కార్యక్రమం ద్వారా మహిళలను ఆర్థికంగా అభివృద్ధిలోకి తెచ్చి చదువుకునే దశలోనే మహిళా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని యూనివర్సిటీ సరికొత్త కోర్సులను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా సమాజంలోని అన్ని వర్గాలకు సమత ఫ్రీషిప్ మరియు నిపుణ ఫెలోషిప్లు అందుబాటులోకి తేవటం జరిగిందని, ఈ అవకాశాలను నల్గొండ జిల్లా విద్యార్థి విద్యార్థినులు వినియోగించుకోవాలని కోరారు. దూర విద్య రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జ అనిల్ కుమార్ మాట్లాడుతూ, బిఆర్ఏఓయూలో బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులు కొనసాగుతున్నాయని, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ సంవత్సరానికి 5,000 పైచిలుకు అడ్మిషన్ చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. అందుకుగాను అన్ని కళాశాలలోని కోఆర్డినేటర్లు మరియు కౌన్సిలర్లు సహకారం అందించాలని కోరారు. కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె శ్రీనివాసరాజు మాట్లాడుతూ, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మహిళల కోసం ప్రత్యేకంగా దూర విద్య అధ్యయన కేంద్రం విద్యార్థులకు అందుబాటులో ఉందని, చదువు మధ్యలో ఆపేసిన వారు, ఆర్థిక ఇబ్బందులతో చదువు కొనసాగించలేకపోయిన వారు, వితంతువులు మొదలగు వారికి ఈ కళాశాలలో విద్యను అభ్యసించుటకు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల కౌన్సిలర్లు నగేష్, పద్మ, విజయ, ఉస్మాన్ బాషా, నరేందర్, రామ్రెడ్డి, మల్లికార్జున్, వీరన్న, ధనుజ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అడ్మిషన్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు మన కళాశాలకు ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ బి ధర్మానాయక్ గారు, జాయింట్ డైరెక్టర్, బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ admission గారు రావటం జరిగింది. Welcome sir. అలాగే నల్గొండ రీజన్ కోఆర్డినేటర్ బొజ్జా అనిల్ కుమార్ గారు, డాక్టర్ బొజ్జా అనిల్ కుమార్ గారు కూడా మనము ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు కౌన్సిలర్ అందరికీ నా యొక్క అభినందనలు. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓపెన్ యూనివర్సిటీ అడ్మిషన్స్ స్ట్రెంగ్తన్ చేయటం, పెంపొందించ చేయటం. అంటే నల్గొండ జిల్లాలో వీళ్ళు ఈసారి ఒక టార్గెట్గా ఒక 5,000 అడ్మిషన్స్ పెంచాలనే ప్రక్రియతోని ప్రతిరోజు నిర్విఘ్నంగా అన్ని కళాశాలలు తిరిగి ఒక అడ్మిషన్ క్యాంపెయిన్ లాగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ తిరిగినటువంటి ధర్మానాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కళాశాలలో మహిళల కోసం ప్రత్యేకంగా ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఒక మహిళల కోసం ప్రత్యేకంగా ఒక స్టడీ సెంటర్ ఉంది. దాన్ని అందరూ చదువు మధ్యలో ఆపేసిన వారు, వితంతువులు, తర్వాత ఆర్థిక స్తోమత బాగాలేకుండా చదువు ఆపేసిన వారు, తర్వాత పెళ్ళై చదువు మధ్యలో ఆపేసి ఇప్పుడు కంటిన్యూ చేయాలనుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల స్టడీ సెంటర్ను ఉపయోగించుకోవాలని కోరుతూ, అలాగే ప్రతి ఒక్కరు కౌన్సిలర్లకు కూడా మీ యొక్క బాధ్యతగా భావించి అడ్మిషన్స్ పెంపొందించాలనే ప్రక్రియలో మీరు కూడా పాలు పంచుకొని వీలైనంత ఎక్కువగా మన కళాశాల అడ్మిషన్స్ పెంచాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir.
నమస్కారం. ఈరోజు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్గొండ ఉన్నటువంటి అంబేద్కర్ సెంటర్కి ధర్మానాయక్ గారు రావటం, వారు రాష్ట్రం మొత్తంలో కూడా ఉన్నటువంటి సెంటర్లన్నింటిలో ఎక్కువ అడ్మిషన్లు కావాలని వారు పడుతున్న కృషిని చూసి మేము చాలా నేర్చుకోవాల్సిన విషయం ఉంది. వారు ఈ ఉన్నటువంటి సెంటర్లన్నింటినీ పెంచుతూ అదే రకంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి స్ట్రెంత్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మా కళాశాల తరఫున ధన్యవాదాలు సార్. అదే రకంగా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి అనిల్ గారు ఈరోజు మన కళాశాలకు రావడం, అదే రకంగా మన దగ్గర ఉన్నటువంటి కోఆర్డినేటర్ రాజారాం గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం, మీరందరూ కూడా ఈ సమావేశానికి హాజరై ఈ కార్యక్రమంలోనే మన కళాశాలలో ఉన్నటువంటి ఒకటి రెండు చిన్న అంశాలని మనం ప్రస్తావించడం జరిగింది. వెంటనే వాటిని ఒప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా మాకు కంప్యూటర్ ఒకటి, జిరాక్స్ మిషన్ ఒకటి, ఇంకా కొంచెం వీలైతే కొంచెం కూల్ కావడం కోసం అనేటువంటి ఏర్పాటు అడగడం జరిగింది. వెంటనే రిజిస్ట్రార్కు లెటర్ పెట్టమని చెప్పారు. అందుకు నా జేడి జాయింట్ డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Ambedkar open university learner service సెంటర్స్లో అడ్మిషన్ ప్రక్రియను వేగవంతం చేస్తూ నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ని ఇంక్రీజ్ చేయాలనేటటువంటి ఒక బృహత్తర కార్యాన్ని ముందు వేసుకొని తన వంతు బాధ్యతగా ఈ అడ్మిషన్స్ను పెంపొందించే క్రమంలో నిర్విరామంగా తెలంగాణలోని అన్ని జిల్లాలకు ప్రయాణిస్తూ ఈ అడ్మిషన్ని పెంపొందించే క్రమంలో మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ నల్గొండకు వచ్చినటువంటి ప్రొఫెసర్ బి ధర్మానాయక్ సార్ గారికి, జాయింట్ డైరెక్టర్ SC ST cell incharge admissions బిఆర్ఏఓయు Telangana గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె శ్రీనివాసరాజు సార్కి కూడా చాలా కృతజ్ఞతలు. ఇక్కడ మీటింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో మా గురువు గారైనటువంటి డాక్టర్ రాజారాం సార్ గారు, లెర్నర్ సర్వీస్ సెంటర్ ఇన్ఛార్జ్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. ఇది మనందరి బాధ్యతగా స్వీకరించుకొని ఎవరైతే వేరు వేరు కారణాల కారణంగా విద్యకు దూరమై విద్యను నోచుకోలేనటువంటి వ్యక్తులకు మన అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం చాలా మంచి అవకాశం. ఆల్రెడీ అడ్మిషన్ డేట్ పెంచడం జరిగింది. రేపటికి అది లాస్ట్ అవుతుంది సెప్టెంబర్ 12 వరకు. ఇప్పుడే మన జాయింట్ డైరెక్టర్ గారు ఇచ్చినటువంటి ఓరల్ ఇన్ఫర్మేషన్, తాజా సమాచారం మేరకు ఇంకా డేట్ పెంచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చదువుకోవాలి, డిస్టాన్స్ మోడ్లో నేను బీఏగా యూజీ కానీ పీజీ కానీ చేయాలి అనుకునే వారికి మనందరం సమాచారాన్ని సేకరిద్దాం. తద్వారా మన లెర్నర్ సర్వీస్ సెంటర్స్లో అడ్మిషన్స్ని పెంచుదాం. తద్వారా ఎక్కువ మందికి విద్య అందే మాదిరిగా మనం అందరం కృషి చేయాలని సభాముఖంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
సభాధ్యక్షులు కోఆర్డినేటర్ డాక్టర్ రాజారాం గారు, కళాశాల ప్రధాన ఆచార్యులు ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారు, నల్గొండ రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జ అనిల్ గారు, అలాగే కౌన్సిలర్లు, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సిటీ సార్వత్రిక విశ్వవిద్యాలయం ప్రమోషనల్ యాక్టివిటీలో భాగంగా గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు నన్ను అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా తెలంగాణ మొత్తం తిరగమని నన్ను నియమించడం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఒక బృహత్తర కార్యక్రమాన్ని అందరికీ అందుబాటులో విద్యను అందించాలి, అతి తక్కువ ఫీజుతో విద్యను అందిస్తున్నాం. అలాగే షెడ్యూల్ ట్రైబ్లో కూడా ఇప్పటికీ సమాజానికి నోచుకొని ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలు వెనుకబడిన చెంచు కోయ వాళ్ళకు కూడా, అలాగే ట్రాన్స్జెండర్, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఈ నలుగురు కూడా ఉచిత విద్యను అందిస్తున్న గౌరవ వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి గారికి మన అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుందాం. అలాగే ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ఈ అడ్మిషన్లో మొత్తం రాష్ట్రంలోనే గతం కంటే ఇంకా ఎక్కువ పెరగాలనే ఉద్దేశంతో ఇవాళ గౌరవనీయులు వీసీ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో మరి అకాడమిక్ డైరెక్టర్ ప్రొఫెసర్ పుష్ప చక్రపాణి గారు, రిజిస్ట్రార్ ఎల్వికే రెడ్డి గారు, అలాగే ఎల్ఎస్ఎస్బి డైరెక్టర్ డాక్టర్ వెంకట్ గారు, ఇవాళ యూనివర్సిటీలో ఉన్న ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా అడ్మిషన్ల ప్రకారం వివిధ ప్రాంతాల్లో పర్యటించి అందరి విద్యార్థులు చైతన్యవంతం చేసి అంబేద్కర్ యూనివర్సిటీలో జాయిన్ చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మీరు ఒక కంపేర్ చేసుకోండి. అంబేద్కర్ యూనివర్సిటీ గత సంవత్సరం ఎన్ని సంవత్సరాల 43 సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ వైస్ ఛాన్సలర్ గౌరవ ఘంటా చక్రపాణి గారు ఈ 8 నెలలు ఒక ఎత్తు. అభివృద్ధి పదంలో ముందడుగు, అడ్మిషన్లలో ముందడుగు, ప్రతి విషయంలో కూడా కొత్త కోర్సులలో ముందడుగు. అంటే వారిని వైస్ ఛాన్సలర్ గారు ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన వంతులో భాగంగా మన కర్తవ్యంగా మనం కూడా అడ్మిషన్లు జాయిన్ చేసే ప్రక్రియ చేయాలని చెప్పి కూడా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ప్రెస్ మీడియా పీపుల్ చాలా వాళ్ళు లేనిది అడ్మిషన్లు కావు, కౌన్సిలర్లు కానీ మీడియా మిత్రులు కానీ లేనిది అడ్మిషన్లు కావు. ఇవాళ అడ్మిషన్ కావాలంటే ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది మీడియా మిత్రులు. వాళ్ళు చాలామందిని కూడా నేను అప్పుడు గతంలో నలభై ఇప్పుడు కూడా అంబేద్కర్లో జాయిన్ కండి, అక్కడ బాగుంటుంది, క్లాస్ చెప్తారు, మంచి బుక్స్ మెటీరియల్ ఉంటాయి అని. అలాగే కాకుండా మీరు కంపేర్ చేసుకోండి, వేరే ఫీజులు అంబేద్కర్ ఫీజులు చాలా తక్కువ ఉంటుంది. మీరు కట్టిన ఫీజులలో వాళ్ళు బుక్స్కే సరిపోతాయి. కట్టిన ఫీజు బుక్స్కే ఇంకా డబ్బు అవుతుంది బుక్స్ అంటే ఆల్మోస్ట్ అది వచ్చేది అంటే మీరు కట్టిన పైసలకు మీరు బుక్స్ ఇస్తున్నారు, క్లాస్ చెప్తున్నారు. ఇలా మీడియా మిత్రులు ఇలా ఫోకస్ చేయటం, కౌన్సిలర్ ఫోకస్ చేయటం. కాబట్టి మెయిన్ ఒకటే అంటున్నాను, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు రేపు చివరి తేదీ కాబట్టి ఈ అడ్మిషన్ల ప్రక్రియ విధంగా మీరు మీడియా మిత్రులు ఎంత పబ్లిసిటీ చేస్తే అంతమంది అడ్మిషన్లు వస్తాయి. కాబట్టి మనం ఒకటే ఒకటి మీరు చూడాలి, ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ చరిత్రలోనే ప్లేస్మెంట్, రిక్రూట్మెంట్ ఎవరైతే విద్యార్థులు పాస్ అవి వెళ్ళిపోతే పోయారో, ఎవరైతే వాళ్లకు ఇవాళ రాసే వాళ్ళతోటి ఎంఓ చేయించేసి వాళ్ళ ఉద్యోగాలు ఎంతోమందికి 500-600 మందికి మన రీసెంట్లీ వైస్ ఛాన్సలర్ గారి ఆధ్వర్యంలో రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. చాలామంది విద్యార్థులు 500 మంది విద్యార్థులకు రిక్రూట్మెంట్ అయితే జరిగింది. అంటే చదువుకుంటూ చదువుకుంటూ ఉద్యోగం చేయి, ఉద్యోగం చేసుకుంటూ చదువుకో అనే కొత్త నినాదాన్ని ఇవాళ గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ప్రవేశపెట్టిందంటే అది అందరికీ గర్వకారణం. అంబేద్కర్ యూనివర్సిటీలో చిరస్థాయిగా నిలిచిపోయే మహోన్నతమైన వ్యక్తి ఎవరా ఉందంటే అది ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు అని చెప్పి నేను బల్లగుద్ది చెప్పగలను. ఇద్దరు కాదు, నాకు అందరు సమానమే, నాకు కులాలు మతాలు ప్రాంతాలు ఏమీ లేవు, అందరు చదువుకోవాలి, అందరు ముందుండాలి, అందరూ అభివృద్ధిలో నడపాలి అనే ఒక కాంక్షతోటి ముందుకెళ్ళి ఇవాళ బడుగు బలైన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, బీసీ విద్యార్థులకు, మైనారిటీ విద్యార్థులు కూడా స్కాలర్షిప్ రావడానికి కూడా మనం ప్రయత్నిస్తున్నామంటే గౌరవ వైస్ ఛాన్సలర్ గారికి నిజంగా మన అన్ని వర్గాలు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఆస్కారం ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఈ మహిళా సెంటర్లలో నేను జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరి మీడియా మిత్రులకు, అలాగే రాజకీయ ప్రముఖులు, విద్యా సంఘ నాయకులు, కుల సంఘ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇవాళ చాలామంది మహిళా సెంటర్ ఉంటే బాగుంటుంది, మహిళలు ఎక్కడ జాయిన్ చేస్తారని చెప్పి గతంలో చెప్పినా కూడా ఈ మహిళా సెంటర్ జాయిన్ చేయమని చెప్పి కోదాడ, హుజూర్నగర్, మిర్యాలగూడ, సాగర్ నుంచి వచ్చి కూడా ఈ మహిళా కళాశాల జాయిన్ చేయి చదువుకొని పోయిన సండే సండే వచ్చి చదువుకొని పోయి ఇవాళ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలని, విద్యని అందించిన మహిళా కళాశాల మన సెంటర్ 158 సెంటర్. కాబట్టి ఒక ప్రత్యేకమైన కళ ఉంది ఈ కళాశాలకు. నేను ఎందుకు చెప్తున్నానంటే అనేక సందర్భాల్లో కూడా ఈ మహిళాశాలకు గుర్తింపు ఎందుకుందంటే ఇక్కడ అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. ఇవాళ మహిళలకు ప్రత్యేకమైన సౌకర్యాలు ఉన్నాయి. ఇవాళ సండే సండే మంచి క్లాసులు జరుగుతాయి. ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్ పర్యవేక్షణ ఉంటుంది, ప్రిన్సిపల్ గారి పర్యవేక్షణ ఉంటుంది, ఉమెన్స్ కాలేజీలో ప్రిన్సిపల్ గారు సపోర్టు, కోఆర్డినేటర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మళ్ళీ రీజనల్ కోఆర్డినేటర్ కూడా సపోర్ట్ తోటి మరి ఇక్కడ అడ్మిషన్లో మినిమం ఎంత కాకుండా 400-500 చేరాలని చెప్పి నేను మీడియా మిత్రులకు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చదువు మధ్యన ఆపేసిన వాళ్ళు, అలాగే చదువుకునే పరిస్థితులు ఆర్థికంగా స్టాప్ అయిన వాళ్ళు, ఇవాళ చాలామంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు. వాళ్ళని మనం జాయిన్ చేయటం, అలాగే కొత్తగా అరే ఉద్యోగం చేసుకో, చదువుకో. ఇవాళ మనం చూస్తుంటైతే చాలా వరకు అంబేద్కర్ ఓపెన్ చదువుకున్న వాళ్ళు ఉన్నత స్థానాలు ఉన్నారు. దానికి కారణం అంబేద్కర్ ఓపెన్ జరుగుతున్నటువంటి సండే సండే కౌన్సిలింగ్ క్లాస్ మాత్రమే అని చెప్పి చెప్తున్నాను. అలాగే మహిళా సాధికారత కోసం మనం గవర్నమెంట్ వీహబ్ తోటి వాళ్ళతో కూడా మనం ఎంఓయూ చేసుకున్నాం. ఇవాళ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, రీసెర్చ్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ప్రతి విషయంలో కూడా మరి గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ముందుకెళ్ళి అందరినీ ప్రోత్సహించుకుంటూ, అందరితోటి మీటింగ్లు పెట్టుకుంటూ, అందరితో కాన్ఫరెన్స్ మాట్లాడుకుంటూ, ఇవాళ మీరు ఇక్కడ వద్దు, మనం అడ్మిషన్ అయ్యే వరకు మీరు అందరూ జిల్లాలో తిరిగి అడ్మిషన్ జాయిన్ చేయడానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పి ఇవాళ అందరు డైరెక్టర్లు పంపించేసి, ఒకళ్ళు ఆదిలాబాద్, ఒకళ్ళు కరీంనగర్, ఒకళ్ళు ఖమ్మం, ఒకళ్ళు నిజామాబాద్, ప్రతి చోట ఇవాళ అడ్మిషన్ ప్రక్రియలో అందరూ కూడా కృషి చేస్తున్నారు. దాంట్లో మనవంతు భాగంగా మన ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎప్పుడు రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంది. ఆ ప్రథమ స్థానం కంటిన్యూ చేయాలంటే రీజనల్ కోఆర్డినేటర్ అనిల్ గారు, అలాగే ప్రిన్సిపాల్ ఉపేంద్ర గారు, డాక్టర్ ఉపేంద్ర గారు, అలాగే ఉమెన్స్ ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీనివాసరాజు గారు, కోఆర్డినేటర్ డాక్టర్ రాజారాం గారు, ముఖ్యంగా కౌన్సిలర్స్ అందరూ జాక్టర్స్ మెయిన్ పిల్లర్స్ వాళ్ళే. అలాగే మీడియా మిత్రుల్ని మనం చెప్తున్నా, ఇవాళ మీడియా మిత్రులు లేని మన అడ్మిషన్ ప్రక్రియ హై లెవెల్ పోదు. వాళ్ళ వల్లనే, వాళ్ళ కృషి వల్లనే ఇవాళ మనం రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, స్టడీ సెంటర్లో కానీ మనం అన్ని అడ్మిషన్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనం వైస్ ఛాన్సలర్ గారికి మనకు ఎంత తోడ్పాటు అందిస్తారో వారి యొక్క ఆజ్ఞని మనం శిరసా వహిస్తూ మనం అందరం కూడా మరి అడ్మిషన్లు ఎక్కువ చేయాలని ఆకాంక్షిస్తూ, రేపు కూడా నేను నల్గొండ జిల్లాలో ఎక్కడే ఉంటాను, కొన్ని డ్వాక్రా మహిళలతో మీటింగ్ ఉంది, అక్కడ కూడా యూత్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ మీటింగ్ ఉంది. ప్రతి ఒక్కరిని మనం మోటివేషన్ చేసి కోఆర్డినేషన్ చేసేసి రేపు చివరి తేదీ కాబట్టి రేపు ప్రతి ఒక్కరు కృషి చేసి రేపు సాయంత్రం వరకు అడ్మిషన్ ఉంది కాబట్టి అవన్నీ కంపల్సరీ మీరు జాయిన్ చేయాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు గౌరవ ప్రిన్సిపాల్ గారికి, కోఆర్డినేటర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గారికి, అలాగే కౌన్సిలర్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, అంబేద్కర్ ఓపెన్ సిటీ రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా ముందు సాధిస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, కంపల్సరీ మన జిల్లా మళ్ళీ మొదటిసారి ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. సెలవు.